హన్మకొండ జిల్లా పరకాల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం మరియు అమరధామంలో జాతీయ పతాకాన్ని ఎగరవేసిన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం మరియు అమరధామంలో పరకాల ఎమ్మెల్యే జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హైదరాబాద్ సంస్థానం భారత ప్రభుత్వంలో విలీనమైన రాష్ట్రంలో ప్రజాపాలన మొదలైందని, అందుకే సెప్టెంబర్ పదిహేనున తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నదని అన్నారు.
విమోచన స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్న ఈ సందర్భంగా పాల్గొన్న పెద్దలకు, పోరాట యోధులకు ప్రథమంగా నమస్కారం తెలియజేసుకుంటూ, పాల్గొన్న ప్రతి ఒక్కరి సోదరి సోదరి దినోత్సవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనం ఇక్కడ అమరధామంలో చేసుకోవడం అనేది వారిని ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు రజాకారులు మన ఈ పరకాల ప్రాంత పోరాట యోధులను చెట్టు కట్టేసి తుపాకీతో కాల్చి చంపిన, ఉద్యమం అనగదొక్కాలని ప్రయత్నం చేసిన ఇంకో ఎంతో మంది ప్రాణత్యాగంతో కృషితోటి మరి ఆ రోజు ఈ తెలంగాణ ప్రాంతమును, అంటే కొంత మహారాష్ట్ర అదేవిధంగా కర్ణాటకను ఉన్న ప్రాంతమును పూర్తి భారతదేశానికి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే మనకు సెప్టెంబర్ ఈ పదిహేడో తారీఖున విమోచన లభించింది అనేది ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయాలు. సరే, వివిధ పేర్లతోటి చెప్పిన, వివిధ పేర్లతో కార్యక్రమాలు నిర్వర్తించిన వాస్తవము మరి సంవత్సర కాలము రజాకారుల యొక్క అగడితాలకు, వాళ్ళ యొక్క ఇబ్బందులకు మన ఆడబిడ్డలతో సహా ఎన్నో ఇబ్బందులు పడ్డా కూడా ఈ భారతదేశంలో విలీనం కావాలి, మాకు స్వతంత్ర స్వేచ్ఛ కావాలి, మా స్వయం పరిపాలన జరగాలి, మమ్మల్ని మేము పరిపాలించుకోవాలి అని ఒక ఆలోచనతోటి తెలంగాణ మన ఆ రోజు నిజాం ప్రభుత్వం నుండి మరి భారతదేశ ప్రభుత్వంలో మనం కలిసిన రోజును ఇది చేసుకోవడం ద్వారా ప్రాణత్యాగం చేసిన వారిని మనము నివాళులర్పించడము, గుర్తు చేసుకోవడమే మన ప్రాథమిక బాధ్యత అనేది కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా మనం చూస్తే.